అయ్యగారులా మీరు? అయ్యగారులా మీరు?
టైం వచ్చేసి five five fifteen అవుతుంది.
early morning five అవుతుంది. ఫైవ్ ఫిఫ్టీనా? ఫైవ్ ఓ క్లాక్ వెళ్దాం అనుకున్నాం.
మనం ఫోర్కి లేచినాం, రెడీ అయ్యేసరికి ఈ టైం అయింది.
Where is my watch రా?
ఈడనే పెట్టిన బాక్స్ అలా కట్టండి.
ఎవరైనా ఎత్తుకోపోయారే ఇటుకెళ్ళి?
ఇటు ఎవరు రారు, గుర్తు పెట్టుకో. అటు లగేజ్ మొత్తం ప్యాక్ చేసిరా?
ఏ లేదురా, నేను రాత్రి చేసిన. మన బుడ్డగాడు తీసుకుంటారా రాత్రి వాచా?
మరి ఏడేసిన చూడు ఒకసారి బొందల కింద చూడు. అదృష్టం ఏంటంటే మేము తీసుకున్న రా రూమే మళ్ళీ మాకు రిటర్న్ దొరికింది.
రైట్ అన్న,
మళ్ళీ వచ్చి ఇదే రూమ్లో స్టే చేసినాం. ఇక ఎర్లీ మార్నింగ్ లేచి పోవాలి కాబట్టి పొద్దుగా లేచినాం, ఎందుకంటే ట్వెల్వ్ థర్టీన్ అవర్ జర్నీ ఉంది మనకు ఇంటికి డైరెక్ట్. సో ఇప్పుడే ఎర్లీ మార్నింగ్ వెళ్తే రాత్రి కనుక ఎయిట్ నైన్ ఓ క్లాక్ వెళ్ళిపోతాం అన్నట్టుగా. ఇంకా తొందర అవుతావా?
సిక్స్లో కూడా వెళ్ళిపోవాలి మనం.
సిక్స్లోకి వెళ్ళిపోవాలంటే మన మధ్యలో ఏడ తిండి కాడ ఆపోదు.
ఏ
చూస్తాను రాత్రి ఎనిమిది కాకపోతే నన్ను అడుగు.
నీకు నేను సిక్స్ ఓ క్లాక్ బండి పెడితే ఏం చేస్తావు?
ఏం లేదు, తొందరగా బండి చేసేద్దాం. అరే కిరాంచి లేచిండా?
బ్యాగ్ బావా.
లేచిండా?
లేచి నువ్వే లేపిన.
బలవంతంగా చేసిండ్రా.
సరే పరి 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 పరిగా
ఆడ లూజ్ లూజ్ ఉండే, ఈ టైం టైట్ టైట్ ఉంది.
గట్టిన ఉంటే ఏ ఉత్తే టీ షర్ట్లు డమ్మి టీ షర్ట్లు ఫ్రీ ఉండడానికి.
దొడ్డు వస్తే కానీ కొంచెం
ఏమైనా మర్చిపోతురా? జెండు మామూలు అవన్నీ పెట్టుకోరు, టాబ్లెట్స్ ఇట్లా.
పెట్టిన.
అదైపోయినాయా?
రైట్,
ఒక్క జానడంత కప్పు కోసం మామ, పెద్ద వరుడు కప్పు జరుగుతుంది మామ, నీ నవ్వులు నలిప్పు కోసం చిన్న వరుడు వారడారినా తప్పులేదే.
డోర్ది డోర్ది డోర్ది
కిరణ్ శర్మ అట్లా కూర్చున్నావు, బలవంతంగా కూర్చున్నావారా?
కూసురా, స్టార్ట్ కావాలా?
రైట్ యా పోనీయా? అన్నీ అయితే అయిపోయినాయి కదా.
అయిపోయినాయి బావా.
నాన్నగారు కనిపిస్తలేదు.
ఇగో ఇటు సైడ్ ఉంది.
హాయ్ నాన్న, గుడ్ మార్నింగ్ బేటా, good morning. You are looking like a cute girl రే నానమ్మ. బాయ్ బాయ్ నాని, జయగొట్రా నాని. అగో అదం పెట్టుకున్నావు, స్నానం చేయకుండా బొట్టు పెట్టుకుంటుంది. అయితే ఒక పని చేయాలి సప్న, సరే కానీ అందులో సెంట్ బాటిల్ ఉంది ఇవా.
పెట్టానా?
ఎంత టైం చూపిస్తున్నారు రీచింగ్ టైం?
సాయంత్రం ఫైవ్ థర్టీ చూపిస్తుంది.
సాయంత్రం five twenty eight, right, twelve hours three minutes.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఎప్పుడు వెళ్ళినాం? ఫైవ్ ఫైవ్ ట్వంటీకి వెళ్తున్నాం మనం కూడా.
మరి వెనక పోతున్నావు ఏంద్రా?
గట్లకనే పోదాం.
ఓహో, షార్ట్ కట్టా?
మళ్ళీ ఆడ పోయి యూటర్న్ చేసుకుని వచ్చేవాళ్ళు.
ఇటే పోవాలా మనం? బ్యాకేనా?
బ్యాక్
అరే ఎట్లా చూసినావురా? Seven six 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 update. ఏ ముంగడ చూడు, వచ్చేది రాంగ్ రూట్ నువ్వు.
ఏ అబ్బో.
సెంటు వాసన ఎట్లా వస్తుంది చూడరా. ఇచ్చిరా నాకు నాకు కొంచెం మంచిగా ఉంది స్మెల్ అయితే.
మనం కొట్టుకున్న వాళ్ళు కారు కూడా అయిపోతుంది కానీ అందరికి వస్తుంది.
మనం కూడా మనకు కూడా కావాలిగా. నువ్వు శేఖర్ ఎట్లున్నావట తెలుసా? గుండు రామరెడ్డి లెక్కున్నావట.
ఎస్, ఇది పెంచుతా, ఇది తీసేస్తా, ఇక్కడ పెద్ద బొట్టు పెడతా, బొట్టు రామరెడ్డి అయితే అప్పుడు.
ఏయ్ గుండు బుట్టు రామరెడ్డి, గుండు రామరెడ్డి. సో నేనైతే సేమ్ తాగుబోతు రమేష్ లెక్కనే ఉన్నాడట.
ఎవరి
తాగుబోతురా మనిషి. మందు బాబులం మేము, మందు బాబులం. చలో జర్నీ స్టార్ట్ అయిపోయింది. మంచి మంచి విషయాలు ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం ట్రిప్కి సంబంధించిన విషయాలన్నీ. ఇప్పుడైతే జర్నీని ఎంజాయ్ చేద్దాం. ఎంజాయ్ ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ అల్లుళ్ళు అల్లుళ్ళు ఎంజాయ్ చేద్దాం.
రైట్. కానీ ఒకటి మిస్ అయిపోయింది, జయదీప్ పటేల్ వాళ్ళని కలుద్దాం అనుకుంటే టైం లేకపోయా.
అది ఏడ సూరత్లోనా?
హైలైట్ ఏంటంటే ఈ విషయంలో మనం సూరత్ని ఎక్స్ప్లోర్ చేయలేదు తెలుసా.
మనం పోయితే సూరత్ కానీ సూరత్ ఎక్స్ప్లోర్ చేయలేదు.
మనం పోయిందే సూరత్కి, కానీ సూరత్లో ఒక్క వీడియో తీయలే మనం.
అయితే అంత టైం లేకుండా కానీ అంత హడావిడి అయిపోయింది, రెస్ట్ తీసుకొని ఇంకా టైం లేకపోయింది.
ఆడ నచ్చలే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ హీట్కి నచ్చలే, ఆడ హీట్ ఎక్కువ ఉంది నచ్చలే. ఇంకా సముద్రం అనుకున్నాం, సముద్రం కూడా బీచ్ కూడా మిస్ అయిపోయినాం.
బీచ్ కూడా మిస్ అయ్యా. ఇక నెక్స్ట్ టైం విజయవాడ వైజాగ్ పోవాలి. ఇక బీచ్ అంటే వైజాగ్ పోదాం.
ఇదే కార్ తీసుకొని వైజాగ్ పోదాం. వైజాగ్ అయ్యగారులా మీరు?
వైజాగ్ పోతే మళ్ళీ వన్ వీక్ ట్రిప్ పడతాం మనకు. గుర్తుందా?
అయ్యగారులం.
అది తెలుగులో కాబట్టి గుర్తుపెట్టారు మనల్ని.
వా వా హైవే అంటే ఇదిరా నేషనల్ హైవేస్. నిజంగా ఓవరాల్గా ట్రిప్లో మొత్తం స్టేట్ రోడ్ల కంటే ఈ సెంట్రల్ ఏవైతే మనకు హైవేస్ ఉన్నాయో నేషనల్ హైవేస్ సూపర్ అంటే సూపర్ అబ్బా, మస్తున్నాయి రోడ్లు మాత్రం.
నచ్చింది ఏంటంటే
ప్రశాంతంగా పోవచ్చు, ఇంత రిస్క్ లేకుండా ఇంత గుంత లేకుండా ప్రశాంతంగా ఉంది నిజంగా సూపర్ అసలు. డ్రైవింగ్ చేస్తుంటే కూడా ఆ డ్రైవింగ్ చేస్తున్నట్టు ఏర్పడదు.
ఫ్రీ ఉంది తెలుసా, అసలు పోతున్నట్టు అనిపిస్తలేదు, అంత స్పీడ్ ఉంది, స్మూత్గా ఉన్న రోడ్లు కూడా. వంద one twenty.
God, something is difference, something is wrong, ఏదో అయింది. ఇప్పుడే అంబులెన్స్ కూడా వచ్చింది. హైవే ఇది, చాలా పెద్ద హైవే.
దిగుదా దిగుదామా? ఈ నుంచి బ్రేక్ వేసుకుని పోయినావు
వద్దు వద్దు చూడలేం, చాలా పెద్ద డేంజర్,
చూడలేమంటావా?
చూడలేం.
ఏం కాదనవా?
ఇక్కడ నుంచి బ్రేక్ వేసుకుంటూ అరే పొద్దు పొద్దుగాల.
అరే ఇలాంటి స్టంట్లు చూడాలి.
అందుకనే నేను డ్రైవింగ్ ఎప్పటి నుంచి ఆపమంట, మూడు ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నుంచి ఫైవ్ వరకు
ఎర్లీ మార్నింగ్ ఆపాలి, త్రీ తర్వాత మూడు నాలుగు ఐదు చాలా డేంజర్ గడియలు.
చాలా డేంజర్, చాలా డేంజర్. ఎందుకంటే ఇవి
అంటే మన నిద్ర వచ్చేది కూడా అదే టైం కానా?
కానీ సంథింగ్ is wrong, అక్కడ ఏదో అయినట్టుంది. అంబులెన్స్ అన్నీ ఆగి ఉన్నాయి. ఏ పోతున్నావారా?
ఏ కాలు ఫ్రీ అవుతుంది కదా దిగితే.
I think smash okay. పొద్దు పొద్దుగాల పాపం లారీ అన్నలు కొంచెం డ్రైవింగ్ చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ నిద్ర ఆగలేదు అన్నట్టుంది.
అలా నిద్ర ఆగనా లేకపోతే
కాకపోతే మేల్కొచ్చి బ్రేక్ కొట్టిండు, చాలా దూరం వరకు వెళ్ళింది కానీ ఆగలేదు.
ఆగలే,
ఇంకో లారీ గుద్దేసేసరికి మొత్తం అక్కడనే అక్కడనే అయిపోయింది.
బాడీ స్మాష్.
పొద్దు పొద్దుగాల అబ్బా అన్న డ్రైవర్ అన్నలు కొంచెం మెల్లగా ఉండన్న.
పొద్దు పొద్దుగల చూసేసరికి కళ్ళని చీకటి అయిపోయినాయి.
దెబ్బకి నిద్ర మొత్తం
ఇంకేడొస్తా నిద్ర. వాహ్ వాహ్, కొండలకెళ్ళి ఏముందిరా రోడ్డు. వాహ్ సూపర్ అనిపిస్తుందిరా. ఈ లొకేషన్ చూడు ఇటు బయటికి.
విలేజ్ అదే.
వావ్, విలేజ్ అక్కడ ఉంది, కొండలు ఇక్కడ ఉన్నాయి, మధ్యలోకి వెళ్ళి రోడ్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ మధ్యలో నీళ్ళు పోస్తుంది తింటారు. వావ్, లేచినావా క్రియాంచు?
ఓ
అయిపోయిందా నిద్ర? నాని లేచినావురా? ఓ నిద్ర సరిపోలేదురా ఇంకా ఆమెకి.
నిద్ర ఏర్పోలే నానే, ఎయిట్ అవుతుందిరా.
క్రియాంచమ్మలో హాయ్ నాన్న, గుడ్ మార్నింగ్ బంగారమ్మ.
నాన్న ఒకసారి చూడు చూడు.
అమ్మా చూసినారా? మస్తుంది, సూపర్ లొకేషన్. మీరు పడుకున్నారు అనుకో లొకేషన్లు అన్ని మిస్ అవుతారు, మళ్ళీ రామేటు. మంచిగా చూసుకో ఇప్పుడే, ఓకేనా?
పొద్దున్న నుంచి తేలాడితే హోటల్ గుజరాత్ అని ఒక్కటి దొరికింది, ప్యూర్ వెజ్. ఇక ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటే బండి అయితే ఆపిన. టిఫిన్ చేసి స్టార్ట్ అయినామంటే మళ్ళీ నాన్ స్టాప్ మళ్ళీ లంచ్ వరకు. ఇక చెప్పులు ఎందుకు వేసినావు మళ్ళీ నాని?
ఆమె వాష్రూమ్లో పోతుంటుంటే
తినేటప్పుడు వాష్రూమ్ పోతారా అందరు? దిగురు దిగురు దిగురు, రిలాక్స్ గారు కొద్దిసేపు అన్న.
ఆవు
ఆగుతారా నన్ను? ఏడికి పోతారా?
మళ్ళీ మొన్న అడుగుతూ మొన్న ఏదో విషయం చెప్తే స్వామి ఓవర్ యాక్షన్ అన్నారు కదా, ఇప్పుడు ఎవరన్నా కనిపిస్తారా?
పెట్టురా.
అవు ఆయన ఓనర్ కటకలేస్ట్ ఆయన, ఇక్కడ ఎవ్వరు లేరు కదా. మేము వచ్చి ఫస్ట్ ఇది ఆపినాము, ఫస్ట్ బండి మాది. దాని తర్వాత ఇగో ఇంకో బండి వచ్చింది, దాని తర్వాత ఇంకో బండి దిగుతారు, ఇగో ఇప్పుడే ఇన్నోవా క్రిస్టా దిగుతారు, దాని తర్వాత ఇంకో బండి దిగుతారు. ఇంకా చూడు మేము తిని పోయేలేపు ఇది అంతా నిండిపోతుంది చూడు. నేను ఎప్పుడైనా ఫస్ట్ అడుగు పెట్టినంటే ఏం లేని దగ్గర అడుగు పెడితే మొత్తం జనాలు అయిపోతారు. కావాలంటే పోయేటప్పుడు మళ్ళీ చూపిస్తా. అందరు తినేసిరుగా, అందరికి ఓకేనా?
బిల్లు కట్టలే,
కట్టేసి ఎంత అయింది?
ఏం అడగలే ఇంకా.
ఓకే. ఆవో ఆవో ఆవో, ఇంకో ఇంకో వ్యాన్ వస్తుంది రాని. క్రియాంచులో తినడా రైడు?
తిన్నాడు బాబు ఇడ్లీ.
తినిపించరా? ఏం తినిపించారు? ఇడ్లీ తిన్నావా
చెప్పు తిన్నాను.
క్రియాంచో?
చెప్పవా? అయ్ చెప్పు.
అయితే పావు బాజీ, ఇది పావు బాజీకే వాడతారా?
ఏ బన్నాది
బన్నే పావు బాజీ కోసం వాడతాను. ఇది కొనుక్కొచ్చుకున్నా. అంటే నాకు ఇష్టం బన్న తినడము.
అలా ఉప్పు ఉండదు,
ఇది తింటే ఇలా ఉప్పు లేదు సప్పు లేదు, సప్ప ఉంది, వేస్ట్ అయిపోయింది ఇది. తింటారా వదినా మీరు ఇది?
ఉప్పు ఉండదు అలా.
నీకు బ్రెడ్ అంటే ఇష్టంగా?
అదొద్దు.
ఎందుకు బేకరీ బ్రెడ్ మాత్రమే ఇష్టమా నీకు?
ఆ బ్రెడ్ కాదు, Bakery bread.
అయితే నాకు ఒక్కంకే పోయా.
ఏ తమ్ముడు క్రియాంశి అనేది ఉంటాడు నానిగాడు.
చూసా తింటా చూసా తింటావా నువ్వు?
ఇయ్యి మాంగో.
కనబడతావు ఇలా.
శిరీష బెడ్ చెరువు అనుకుంటా ఇది, ఎంత బాగుందో.
ఏమన్నా లొకేషన్ ఇది, మళ్ళీ రోడ్ పక్కనే అన్నా.
బాబా బాబా, రోడ్ పక్కనే ఉంది. అక్కడ మళ్ళీ ఎటు చూడు, వాటర్ కూడా ఎటు ఇవి మొత్తం రౌండ్ అప్ అయిపోయింది, మంచిగా ఫామ్ అయిపోయింది, సూపర్ ఉంది.
ఈయనే ఫామ్ అయితే. ఏ ఆ డ్యామ్ ఉండొచ్చు అన్న చిన్నగా.
యా బాపాజీ ఇగో ఇక్కడ రోడ్ సూపర్ ఉంది తెలుసా? మంచి నది ఉంది తెలుసా? ఇలా దుంకుతాం తెలుసా?
మేము దుక్కుతాం ఇలా. కారు అటు ఇటు ఎత్తేస్తే నాన్నగారు ఏమంటుందో తెలుసా? ఏ బాబాయ్ పప్ప దుంకిస్తురు నన్ను అంటుంది, గుద్దిస్తారు.
గుద్దిస్తుర్రు కాదు, పప్ప బాబా ఇద్దరు కలిసి గుద్దిస్తుర్రు నన్ను అంటుంది.
రోడ్ అయితే సూపర్ ఉన్నాయి.
బాబా వా వా ఏం రోడ్లే నిజంగా.
మళ్ళీ ఒక విలేజ్ రా.
మోడీ మన
నేను రాను, నిన్నే మంచిగా ఉంది అంటుంది కదా.
ఇటే ఉంటది మరి, వచ్చేసి రావునా?
ఈయనే ఉంటదేమో అవి. తుల్జాపూర్ అంటే తుల్జాపూర్ ఉన్నామే
తుల్జాపూర్, తుల్జాపూర్ అమ్మవారు ఉన్నదానే తుల్జాపూర్ భవానీ.
ఆడున్నాం.
ఛత్రపతి శివాజీకి కత్తి ఖడ్గం ఇచ్చింది చూసినావా? ఈయనే.
వర్షం పడుతుందా అటు?
అది మొత్తము మహారాష్ట్ర అంతా చదువు చెప్ప.
ఇక మహారాష్ట్రనే ఎక్కువ ఉంది మేము తిరిగింది దాంట్లో, గుజరాత్ తక్కువ ఉంది
ఇక మొత్తం మహారాష్ట్ర తిరిగాం ఎక్కువ. గుజరాత్ పోయినా కానీ ఏం వీడియోనే తీయలేము చక్కగా.
అసలు. గుజరాత్లో వీడియోనే తీయలే, గుజరాత్ పోయినా కానీ మొత్తం మహారాష్ట్రలోనే అవుతుంది. ఫ్యాన్ ఎట్లా వేస్తారు అనుకున్నాను చూసినావా?
పెద్ద పెద్ద ఫ్యాన్లు ఎట్లా వేస్తారో అనుకున్నాను, నిజంగా అంత పెద్ద హైట్ ఉన్నాయి. దీనికి ఒక పెద్ద క్రేన్, ఆ క్రేన్ కూడా అంతలే అన్న హైట్.
హే అందుతుంది
ఆడికి లాస్ట్ కాగో అంటే వాడికి మంచి ఎక్కాల కంపల్సరీ.
ఏమో మరి మనిషి ఎక్కుతారా?
ఎక్కుతారు ఎక్కుతారు కంపల్సరీ. మంచి ఎక్కంది ఫిట్టింగ్ ఎట్లా అవుతుంది అన్న?
ఏ అంత పెద్ద ఈడ కింద ఉంటాయేమోరా
ఉండవు ఉండవు ఉండవు. ఆడ మనిషి ఎక్కి ఫిట్టింగ్ చేస్తేనే అవుతుంది.
అవి.
కానీ
ఇంత దూరం నుంచి గంతే కనిపిస్తుందా? దగ్గరకు పోయి చూస్తే ఎంత పెద్దగా ఉంది తెలుసా అది?
చూసినాం మనం ఇందాక దాని రెక్కలే మస్తు పొడుగున్నాయి అవి,
పోలీసు వాళ్ళు పడుతున్నారు.
మస్తు డేంజర్ ఉంది. హైదరాబాద్ టూ సిక్స్టీ త్రీ ఆట ఇంకా
ఇంకా టూ సిక్స్టీ త్రీ two eighty four అంటే మన ఇంటికి ఇది.
మనకెంత చూపిస్తుంది? Two eighty four చూపిస్తుంది.
అయితే హైదరాబాద్ కదా.
ఇది మన ఇంటి ఇది మన ఇంటికి డైరెక్ట్. మళ్ళీ తినే టైం అయింది. ఏంది గార్వానా? గార్వా ప్యూర్ వెజ్, గార్వా ప్యూర్ వెజ్.
గారువా
టైం ఎంత అవుతుందన్న? ట్వెల్వ్ ట్వంటీ టూ అవుతుంది.
కరెక్ట్ ట్వంటీ టూ. ఇంత తొందర తిందామా? అరే
ఈడ కూడా ఎంత ఖాళీ ఉంది మరి, గదే అనుకుంటున్నా.
మనం పోయినాకనే స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
కార్ అనేది ఒకటి కూడా లేదు, మనం ఫస్ట్ స్టార్ట్ చేయడం. అవును లంచ్ టైం అయిందంటావా మరి?
అదే అంటున్నా, మళ్ళీ తొందరగా ఆకలి అవుతుంది. సరే సరే ఇక దీనంగా ఇక కంప్లీట్ చేసుకుందాం పోం.
పా దిగు పా ఉయ్యాల లోపాలన్నానే నీకు దొరికిందే కష్టం రా. జారబండి రా ఆడందా? వద్దు, ఇది ఒకటి ఉయ్యాల ఒకటి ఉయ్యాల ఒకటి సరేనా? అది బాగాలేదు, ఎవరు వాడతలేనట్టు దాన్ని. ఇదే మంచిగా రోడ్డుకు ఉంది, హోటల్ పక్కనే.
ఇదే వార్త, అదే వార్త, అదే వార్త.
ఇదే వాడతావా? జారబండ వాడతావా? జారబండ ఇంటికాడ ఉంది కదా, ఇది ఒకటి జారబండి పోయినా కూదాం సరేనా? ఏ తమ్ముడు నా మెల్లవు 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 పోతున్నాయి.
మంచి
ఏ ఆడ పట్టుకోవాలి ఇంకా. అరే క్రియాన్, ఏయ్ ఏ కాదు కింద వాడాడు కింద వాడాడు, ఊపోతున్నాయి. ఊపు మెల్ల ఊపు మెల్ల ఊపు. ఏ తమ్ముడు దగ్గర రా. రైట్ మెల్ల, ఏం కాదు పడాడు.
కాలంలో
ఎలా చూస్తుంది భయపడుతున్నా.
ఏ అట్లా అనద్దు.
ఏయ్ సంతోషంతో ఉన్నాడు. మళ్ళా రోటీస్ చెప్పినావా అన్న?
నేను ఒక్కరోజు ఇక
ఇక ఇంటికి పోయేదాకా రోటీస్ తప్పుతట్లేవుగా.
ఈ ఒక్కరోజు అయిపోయా. ఈ ఒక్కరోజు కూడా సాయంత్రం దాకా. ఏ ఈ కర్రీ మాత్రం మస్తుంది కదా.
కర్రీనా? కర్రీ వెరైటీ ఉందన్న, మిక్స్ ఏమో
అది కాదు, అది సపరేట్, ఇది సపరేట్.
రెండు తెచ్చిండా?
చూడనీకి మాత్రం మస్తు. అరే ఇది నుండి అట్లుందిరా, వంకరుందేమో అనుకున్నా. వస్తురు, స్టార్ట్ అవుతారు ఇక.
ఫ్యామిలీస్ చాలా మంది వచ్చారు.
మనం ఫస్ట్ వచ్చినాక వస్తూనే ఉంటారు చూడు. వావ్ కాజు. స్టార్టింగ్లో మనది ఒక్క కారు ఉండే, ఇటు ఒకటి సవారీ వచ్చింది, వెనక ఇంకో రెండు మూడు కార్లు వచ్చినాయి. బాబా అది అట్లుంటుంది అన్నట్టు మనతోటి. తెలంగాణకు స్వాగతం, జహీరాబాద్, హైదరాబాద్.
హైదరాబాద్ హైదరాబాద్ వన్ థర్టీ. మా ఊరు కూడా మనం welcome చెప్తుంది చూడు, ఎంత ఘోరంగా ఉంది. మళ్ళా వర్షం పడుతుంది, మన ఇంటి వేళ వర్షం పడుతుంది.
మంచి పడుతట్టుంది, వర్షం పడుతట్టే ఉంది కదా నిజంగా. అసలు డ్రైవింగ్ చేస్తే ఈ రోడ్ల మీద డ్రైవింగ్ చేసినట్టే లేదురా.
లేదు మరి, అంటే అంత మంచిగా మా రోడ్లు.
ఓ నేషనల్ హైవేస్ మాత్రం సూపర్ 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 నిజంగా.
పోతే లా లాంగే పోవాలి అయితే ఇప్పటి నుంచి.
ఓ అగో గ్లాస్ ఎవరో దించారు,
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నాడు?
నాన్నగాడు క్రియాంశ్ ఆడుకుర్రు. నాన్న ఏమో అన్నది క్రియాంశ్ని, ఏడ్చింది ఇక.
ఏంటి నాన్న ఎటు పోయింది?
ఇగో ఈడ కూర్చుంది,
ఏడున్నావురా? ఓ అమ్మ కనబడతలేదు ఆమె.
కింద కూర్చొని ఆడుతుంది ఆమె. అవి ఇప్పుడు కనిపిస్తుంది. అవి తంతుండు.
ఇది పండుకుంటలేడా? నిద్ర పడతలే, నిద్ర పోతలేడు.
నేను ఎట్లా తంతుంది చూడు, ఇగో
ఆగు.
తంతుండు అలా.
ఏ నా క్రియాన్స్
ఎవరు కొరికిరు?
కొట్టుకుంటారు ఇద్దరు.
ఏయ్ ఏం రా రేయ్
క్రియాంశ్ తంతుండు, క్రియాంశ్.
సంతను ఆరు అక్కను తప్పు నాన్న కాలు ముక్కాలే. సో టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ సెవెన్ అవుతుంది ఈవినింగ్. హాయ్ నానిగా, పొద్దున్న నుంచి స్నానం లేదు ఏం లేదు, ఒకటే దగ్గర కూర్చుర్రు. ఏం స్వప్న,
అంత మబ్బులో స్నానం చేద్దాం.
పోగానే ముందుగా స్నానాలు చేసుకోరు సరేనా, దాని తర్వాత ఏదైనా పని చేయరు.
ఇప్పుడు ఏం పని చేయము,
సో ఆల్మోస్ట్ వచ్చేసినాం మనూరు. ఇంకొక ఊరు దాటితే మనూరే, నర్సంపల్లి మధ్యలో ములుగు నుంచి వచ్చేసినాం. ఏం శాకరా, how's your feeling?
Yeah nice.
Very nice. అరే శిరీష
పనుకుంటు.
పడుకున్నాడు.
ఇగో లగేజ్ చూడు, ఇది నిండిపోయింది, వెనక నిండిపోయింది, అట్లుంటుంది మరి మనతో. కొన్నది ఉతకాలనా?
నువ్వు మళ్ళీ ఉతకాలి ఇంకా వీటిలో నువ్వు ఇంటికి పోయినాక.
వెరీ గుడ్. ప్రతి ఒక్క షర్టు ప్రతి ఒక్క టీ షర్ట్ ఉతకాలి ఇక. ఇది నర్సంపల్లి అంటారు మా ఊరికి. ఇక ఇదే మన సబ్స్క్రైబర్ ఇల్లు. ఇప్పుడు అయ్యి చెప్తుంది బయటికి వెళ్తే. Okay right.
మళ్ళీ వద్దాం స్నానం చేసినాక.
ఏమన్నా చేంజ్ అయినా ఆ ఊర్లో ఏమన్నా?
ఊరు పది ఐదు రోజులకి చేంజ్ చేస్తారా?
అరే ఆరు రోజులు రా,
వన్ వీక్ వారం వారంలో ఏం చేంజ్ చేస్తానా?
వారంలోనా? ఒక రోజులో కూడా చేంజ్ అవుతుంది తెలుసా.
ఒక రోజు ఏం చేస్తారని.
ఇది నర్సంపల్లి, బండా నర్సంపల్లి.
ఇది టవర్ పడ్డట్టుందా కొత్తది?
ఏడా ఆ టవర్ అప్పటి నుంచి ఉంది రే, అప్పటి నుంచి ఉంది.
అవు నేను ఇప్పుడు చూస్తున్నా దాన్ని నిజంగా.
అయితే ఫుల్ స్పీడ్ రావాలి నెట్. అయినా ఊర్లోనే నెట్ ఉంది, నెట్ కల్పించుకుందాం నెక్స్ట్ మంత్.
ఏ నెట్ కల్పించుకోవాలా?
ఒక్కొక్క నెల ఒక్కొక్క పని అవుతుంది. ఈ నెల మొత్తం టూర్ ప్లాన్.
టూర్ అయింది.
వచ్చే పైసలన్నీ టూర్కి పెడుతుంది ఖాతం.
అట్లా ఏదో ఒకటి ఉండనే ఉంటుంది.
కానీ మంచిగా ఎంజాయ్ అయిందిగా, మస్తు అంటే మస్తు ఎంజాయ్ అయింది ట్రిప్ అయితే. శుభసూచకం, శుభ అంటే శుభసూచకం.
మంచిగా పోయి మంచిగా వచ్చినాం.
శుభ్రంగా ఎక్కడ ఏ రిస్క్ లేకుండా. కాకపోతే గీళ్ళతో కొన్ని వామిటింగ్లు అయినాయి ఎట్లయితే అనుకున్నాం.
<laughs> ఒకరోజు అది కూడా వాళ్ళకు ముంబై సిటీ వల్ల అన్న.
ఒక్కటే రోజులు అయినాయి, ఖతం అయిపోయినాయి. నిజంగా ముంబై సిటీ వాడు కాదురా, సాయంత్రం తినడం ఆపేసిన చూసినావా, అది మిస్ పెద్ద పెద్ద మిస్టేక్ అయింది.
ముంబైలో అట్లా అయింది వాళ్ళకు.
అంటే అది మధ్యాహ్నం తినేది సాయంత్రం తిన్నాగా.
లేట్ అయింది మన ట్రాఫిక్ మొత్తం ఇరికిపోతే అట్లా ఇబ్బంది అయింది చాలా.
రైట్. ఇప్పుడు మన ఇంటికి వస్తున్నంత ఆవేశం, ఏమంటారు దాన్ని, సంతోషం. ఇప్పుడు పెదాల నవ్వులు కనిపిస్తున్నాయి ఇద్దరు ముఖాలలో కూడా, ఫేస్లలో మా ఇంటికి వచ్చినాం మా ఊరికి వచ్చినాం అనేంత ఫీలింగ్ ఉంది.
మనం ఏదో ఇంకా నాలుగైదు యాత్రలు తిరుగుదాం అనుకుంటే వీళ్ళు ఎప్పుడు పది రోజులు పెట్టుకున్నాము, నాలుగు రోజులకే కథం పెట్టింది.
అది మనం పది రోజులు అసలు ప్లే ప్లాన్ పెట్టుకుంది పది రోజులు రా, కానీ వీళ్ళేమో
అబ్బా మా అమ్మమ్మని ఎందుకంటారు, మేము సోమనాథ్ టెంపుల్ కి పోదాం అంటే పోదామని కూడా చెప్పలేదు.
అవును మరి సోమనాథ్ ఒకటే వదిలేదు కదా స్వప్న, సోమనాథ్ ఒకటే కాదు కదా, మనం చాలా అనుకున్నాం. మీకు కూడా చెప్పినాం ఎన్ని అనుకున్నాం, ఎన్ని రాసి పెట్టుకున్నాం.
గుజరాత్ ఇది సూరత్ లో అయిపోగానే గుజరాత్ లో అయిపోగానే ఏమన్నారు, సోమనాథ్ టెంపుల్ పోదామన్నారు.
మీ పానమే సకలేదు.
సరే అని చెప్పి మేము జస్ట్ హోటల్ కాడ రూమ్ కాడికి పోయొచ్చే లోపే మీరిద్దరు అన్నదమ్ములు టాపిక్ చేంజ్ చేసుకొని మళ్ళీ మా ఇద్దరిని అంటారు.
మీ ముఖాలను చూస్తే ఆ గుజరాత్ ఏడు వందల కిలోమీటర్లు ఎట్లా నడిపించాలని భయమైంది.
మాకు భయమైంది
మీకు అట్లా చెప్పు, భయం
అవు మరి మరి మిమ్మల్ని చూస్తే భయమైంది.
అప్పటికి ఆ రోజు.
మరి సడన్ డెసిషన్ ఏం తీసుకోవాలి మిమ్మల్ని చూస్తే.
అదే అంత ఆడ సడన్గా ఏమైనా అయిందంటే మళ్ళీ మన ఇంటికి రానికి ఉడిగత్త వచ్చేసినాం.
మా ఊరికి వచ్చేసినా, మా ఊరే ఇది. ఓహో ఈరోజు మార్కెట్ ఈరోజు.
అరే
పోయిన వారం కూరగాయలు తెచ్చిచ్చి పోయినాం.
వావ్, పోయిన వారం కూరగాయలు తెచ్చి చూస్తే మళ్ళీ కూరగాయలకు వచ్చినాం.
అంటే
చిన్న మార్కెట్, మా చిన్న ఊరు ఇది. మా ఊ మా ఊరి పేరు ఏం పేరు తెలుసా?
ఇవాళ కొత్త బండి వచ్చింది,
అరే చెప్పులు ఉన్నాయి చూడు.
చెప్పులు పెట్టలేదా
ఒక్కరోజు పెట్టిండ్రా, మళ్ళీ వస్తూనే లేడు ఆయన. ఈడెందుకుంటావు అత్త?
అత్త ఇప్పుడు ఎందుకు వస్తారు? అత్త ఇక్కడ ఉంది.
మా ఊరికి ఎంట్రన్స్, ఎంట్రన్స్ నుంచి లెఫ్ట్ సైడ్ స్కూలు. ఇది ఒక చికెన్ షాపు, చిన్న షాపు. ఇది లెఫ్ట్ సైడ్లో స్కూలు. ఈ స్కూల్ పక్కనే ఎల్లమ్మ గుడి, ఎల్లమ్మ గుడి పక్కనే దుర్గమ్మ గుడి, దుర్గమ్మ గుడి పక్కనే జర మునుగోతే రైట్ సైడ్ మన గల్లీ. మళ్ళా కొట్టేసిన టూరు చెట్టులు. Right, take right from here. అమ్మ నేను అనుకున్నా, ఏమనుకున్నా తెలుసా,
బండ్లు అట్లనే ఉంటాయనా?
బండ్లు అట్లనే ఉంటాయి.
ఆ బండ్లు కాదు, చీకటి కాకముందుకు మన ఇంటికి చేరుకోవాలి అనుకున్నా నేను.
అమ్మ ఇప్పుడు అంటది ఎంత దూరం పోయినా కానీ చీకటి అయ్యే లోపు ఇంటికాడ ఉండాలిరా అంటది.
ఎంత దూరం పోయినా కానీ చీకటి కానుకుందు ఇంటికాడ ఉండాలిరా అంటది. అమ్మ దర్శనం చూసినాం, మొక్కిపోయినాం, సుఖశాంతంగా మళ్ళీ వచ్చేసినాం. రైట్, ఇప్పుడు జ్యోతి కోటి బయటికి వెళ్తుంది. జ్యోతి కోతినమ్మా నేను జ్యోతి కోతినాని అమ్మ.
నేను లోపల తీసుకున్నావు.
వావ్, what విశాలం. ఎరా సన్నీ,
వీడియోలు వస్తున్నాయి, లైక్ కూడా పెట్టినా.
ఏ చూసినావా రే సన్నీ? లైక్ కూడా పెట్టినావా సన్నీ? వీళ్ళు వచ్చారు మా ఇంటికి కొత్తగా. అది జ్యోతి మేము వస్తున్నామని చెప్పి రెడీ అయినావా? మొత్తం పౌడర్ రుద్దుకున్నావు కాదు, మొత్తం పౌడర్ రుద్దుకున్నావు.
సీన్ లేదు. ఏ కాదు కాదు కాదు, క్రియాంశ ఇప్పుడు తీసిందా? రానంటే కదా
మరి కొన్ని రోజులు అయ్యిందా?
గతి మాకు చెప్పకుండా ఈ డ్రెస్ ఎప్పుడు తీసుకున్నా గతి?
డ్రెస్సులు మళ్ళీ పడ్డాయిరా నాన్న ఇలా కళ్ళు. షే వాడు చూడు, ఏడికి వచ్చినావమ్మా బంగారమ్మ?
అయ్యబ్బా, ఏదున్నా ఫోన్ చేసి చెప్తూనే ఉంది మాకు.
మన ఇంటికి.
బంగారమ్మ వచ్చేసింది.
నిద్రపోయినామా? దోడు దోడు కనిపిస్తుంది.
అవునేంది, ఇల్లంతా సామాన్ ఏం లేదు. వావ్, అమ్మకి జై. సుఖశాంతంగా పోయొచ్చినాం. చలో ఇవి ఒక్కటి తీసేస్తే అయిపోతుంది ఇక, క్రికెట్ ఆడాలి. చలో అవన్నీ దింపేసారు ఇక.